సేనాపతి ఆడిన మాటలకైతే ప్రేమ ఏడుస్తూ ఉంటుంది. ఇక భద్రావతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. సేనాపతి కూడా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే ఏదో చెప్పబోతూ ఉంటుంది వాళ్ళ నాన్నకి. అలా చెప్పబోతున్న ప్రేమతో అయితే ఆగు అని గట్టిగా అంటూ ఉంటాడు. నువ్వు చేసిన పనికి నిన్ను చూడడమే పాపంలా ఫీల్ అవుతున్నాం. నిన్ను ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నామే, అలాంటిది ఆ అనాథ కొడుకుని పెళ్లి చేసుకొని మా పరువు తీసావు కదా. ఎంత పాతికేళ్ల క్రితము ప్రాణంగా పెంచు ప్రాణంగా చూసుకున్న నా చెల్లెలు చేసిన పని నువ్వు కూడా చేసావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే ఏడుస్తూ ఉంటుంది. రామరాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు భద్రావతి మాటలకి. అయినా నీకు ఇంకెవరూ దొరకలేదా? ఈ పనోడు కొడుకే దొరికాడా? ఇంకెవరిని పెళ్లి చేసి ప్రేమించినా చక్కగా పెళ్లి చేసేద్దును కదా, వీటితో పెళ్లి చేసుకుని నా పరువు తీసావు కదా, నా గుండెల మీద తన్నావు కదే అని చెప్పి భద్రావతి అయితే ప్రేమని తిడుతూ ఉంటుంది. అలా తిడుతూ అయినా నువ్వు ఇలాంటి పని చేస్తావని అనుకోలేదు. నిన్ను అడిగే పెళ్లి చేశాను, నిన్ను అడిగే కదా పెళ్లి కాయబెట్టాను. అలాంటిది గంట వరకు గంటలో పెళ్ళి ఉందని అనేసరికి ఈ పనోడు కొడుకుతో వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నావు, నీకు సిగ్గనిపించలేదా అని చెప్పి భద్రావతి అయితే ప్రేమను తిడుతూ ఉంటుంది. ప్రేమ ఏం చేయలేక అలా ఏడుస్తూ ఉంటుంది. అయినా ఈ పనోడిని కొడుకును నమ్మి నువ్వేం ఎలా మోసపోయావో నాకు అర్థం కాలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా పాతికేళ్ళు ఎంత గారాబంగా పెంచాను నిన్ను, గుండెల మీద తన్నేసి వెళ్ళిపోయావు. నీ మేనత్త నా చెల్లెలు చేసిన పని నువ్వు చేసి నాకు ఇంత మోసం చేస్తావు అనుకోలేదు అని చెప్పి భద్రావతి అయితే చాలా దారుణంగా తిడుతూ ఉంటుంది ప్రేమని. ఇక అదంతా విని రామరాజు అయితే ఫీల్ అవుతూ ఉంటాడు. అయినా నువ్వు ఎందుకు ఇలా చేసావు అని చెప్పి అంటూ ఉంటాడు. వీడు నిన్ను మోసం చేశాడు, ఈ విషయం నీకు అర్థం అవడం లేదు. ఈ పనోడు కొడుకు నెమ్మదిగా మన పరువు తీయడానికే వాడు కొడుకుతో ఇలాంటి నాటకం ఆడించాడు. నా గుండెల మీద తన్నేసి నువ్వు వాడితో వెళ్ళిపోయావు అని చెప్పి అంటూ ఉంటుంది భద్రావతి. ప్రేమ అయితే ఏడుస్తూ ఉంటుంది.